జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం.
వైయస్సార్ జోహార్, వైయస్సార్ జోహార్, వైయస్సార్ వర్ధిల్లాలి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్.
ఓకేనాక.
ఈరోజు ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 15 సంవత్సరాలు కావస్తుంది. ఈ సందర్భంగా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హాజరయ్యి జెండా ఆవిష్కరణ పురస్కరించుకొని అలాగే కేక్ కట్ చేసుకొని మన వైయస్సార్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకే తాటిపైన నడుస్తూ మన జగనన్న ఏమైతే మనకి ఇంతకుముందు అన్ని హామీలు కూడా అంత బాగా అప్పుడంతా బాగా జరిగినాయి. ఇప్పుడైతే హామీలు అంటూ చెప్పిన ఈ ప్రభుత్వం అయితే ఏమీ చేయట్లేదు. కాబట్టి మనము ఈ సందర్భంగా ఎన్ని పథకాలు వాళ్ళు చెప్పినా కూడా ఒకటి కూడా వర్తించట్లేదు జనాలకి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి అంటూ ఒక్కటి కూడా అసలు వచ్చిందే లేదు. ఇన్ని పథకాలు అంటే ఇంతకుముందు జగనన్న చేసిన ప్రభుత్వం ఎట్లాంటిది, ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న ప్రభుత్వం ఎట్లాంటిది అనేది ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క మనుషులకి కూడా అర్థమవుతుంది. ప్రజలందరికీ కూడా పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇట్లాంటి ప్రభుత్వం ఇంకా గతంలో కూడా ఎప్పుడు కూడా ఇంత ముందుకు రాదు. కాబట్టి ఇప్పటికే జనాలు చాలా మంది ప్రతి ఒక్కరూ ఇంత విద్యా దీవెన పిల్లలకి ఈ రోజు విద్యా దీవెన లేక హాస్టల్లో కాలేజీలో చదువుకుంటున్న పిల్లలు ఇట్లా ప్రెషర్తో ఇబ్బంది పడి నారాయణ కాలేజీలో కూడా ఒక విద్యార్థి కాలేజ్ పై నుంచి కూడా 4 అప్స్టేర్ నుంచి కూడా కింద పడి చనిపోయిన సందర్భం మనం చూస్తున్నాము. ఇట్లాంటి పరిపాలన ఎంత మాత్రం కొనసాగుతుంది అనేది మనమైతే ఈ మన వైయస్సార్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందని చెప్పేసి. ఇంతకుముందు ప్రతి ఒక్క ఇంటికి 2-3 లక్షల వరకు ఉపాధి హామీ కానీ ప్రతిదీ కూడా ఇంటికి పథకాలు వచ్చేవి. ఇప్పుడు చూస్తే ఒక్క పథకం వచ్చిన పాపాన్ని పోలేదు. 9 నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం ఉండి ఒక్క పథకాన్ని పాపాన్ని పోలేదు. పెన్షన్ మాత్రం ఒక 1000 రూపాయలు పెంచితే అదే పెద్దగా ఒక్కొక్కరికి ఒక కిరీటం పెట్టినట్లు చూపిస్తారన్నమాట ప్రభుత్వము. ఈ ప్రభుత్వానికి ఇంకా చాలా బుద్ధి చెప్పాలా మనము. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి ఏమైతే మనం కొనసాగించాలో మన వైయస్సార్ పార్టీ కొనసాగించే దాని గురించి మన అనంతన్న జిల్లా అధ్యక్షులుగా ఆయన అయితే ఏమైతే మనకి హామీలు ఇస్తున్నాడో ప్రతి ఒక్క పని మనం చేయాలి, ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు ఎంత పెద్ద కార్యక్రమం జడ్పీ హాల్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు వెళ్ళాము. అక్కడికి విద్యార్థులందరినీ కూడా లోపలికి తీసుకొచ్చి కలెక్టర్ దగ్గరే మాట్లాడించాము. ఇంత అన్యాయం అవుతాయి, తల్లిదండ్రులు పొలం పని చేసుకునే వాళ్ళు ఫీజులు కట్టలేక ఎంత అగసాట్లు పడుతున్నారు వాళ్ళు. అంత ఇబ్బందులు వాళ్ళకు ఉంటే పిల్లలు ఎట్లా చదివించుకుంటారు ఇంకా? అందుకని కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వం ఇంకా మరీ మరీ మాకు అవసరం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏ దానికైనా కూడా ఈ ఉద్యమాలకి ముందుండి ప్రతిదీ కూడా ప్రజల కోసమే పాటలు పడతామని చెప్పేసి మనము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.